ఇక్కడ మొత్తం సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే ఎక్కడ దొరకలే. లింగారెడ్డిపల్లి భగవాన్కు సంతానం కాలే. సంతానం కాకపోతే స్వామి నీకు కొడుకునిస్తా, మాకు బోర్ వేస్తావా అన్న. అనగానే అయ్యగారు బోర్ వేస్తా అన్నాడు. కొడుకు పుట్టంగానే కొబ్బరికాయ కొట్టంగానే 60 ఫీట్లకే నీళ్లు ఇప్పటికీ. ఎప్పుడు ఎండాకాలం వానకాలం ఏది కానీ నీళ్లకు కొరువు లేదు. ఇక్కడ కుల మత భేదాలు లేకుండా స్వామివారిని శివుణ్ణి కేశవులను తరిస్తారు.
మా ఊరు పొన్నాల నరసింహులు, పక్కపల్లి నరసింహులు నా పేరు. పొన్నాల గ్రామము బస్ డిపోకి ఎదురుగా గుడికి వచ్చి నేను పాలు పోసిపోతా. నాకు మంచిగా అనిపించింది. ఇదివరకు బోరు పైన సుధా మొక్కి బోరు వేసిన మంచిగా అనిపించింది నాకు. చాలా సంతోషంగా గుడి కాడికి వచ్చిపోతా. బోరు సుద్ధ వేసిన నాకు మొక్కి మంచిగా సక్సెస్ అయింది బోరు.
మహాదేవదేవతాభ్యో నమో నమః. స్వామి రామేశ్వర ముద్దేశ్వదేవతాభ్యో నమ ఇత్యయో దేవత తీర్థం మహాకాళి మహాదేవతాభ్యో నమ ఇత్య ఓం దేవాభ్యో నమః. సర్వేశ్వరాం దేవతాభ్యర్థం బ్రహ్మాణి ఐశ్వర్యమస్తు. మనోజమాదో ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. గోపామాయతనం వేద వేదాంతకోటి బ్రహ్మాండాయ బ్రహ్మరూపస్థ దేవతాభ్యో నమో నమః. వామిపాదాభ్యాం నమః, నందీశ్వరాభ్యాం నమః, బ్రహ్మాభ్యాం నమః, గంధరూపాభ్యాం నమో నమః. సర్వేశ్వరాభ్యాం మంగళం కుర్వన్ దేవతా తీర్థం. ఇమే అక్షతాన్ సమర్పయామి. గంధాన్ గంధం గంధలేపనం సమర్పయామి. ఏకమాతాభ్యాం నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఇది గంధాభ్యాం నమో నమః. గంధలేపనం సమర్పయామి. పుష్పావతి రూపస్థ పుష్పావతి దేవతాభ్యో నమో నమః. వేదాంతాభ్యాం నమః. వేదరూపస్థ దేవతా తీర్థం. మహాకాళి మహాలక్ష్మి మహాచండి మహాదుర్గా దేవతాభ్యో నమో నమః. శ్రీనివాసాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఇది ప్రవాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళ కోదండాభ్యాం నమో నమః.
సర్వలోక.
ఆనందింటారు. బాలయ్య సంకల్పంలో బత్తుల బాలరెడ్డి గారు, ధర్మపత్ని సత్యమ్మ గారు, బుచ్చిరెడ్డి గారు పితృదేవతలకు ఈరోజు శివార్చన చేయుచుండెను.
సత్తవ్వ.
వాళ్ళ తండ్రికి ఎవ్వరు కానీ ఈరోజు శివాలయంలో శివునికి, ఆ కేశవునికి పితృదేవతల పేర్లతోని అన్నదానం, వస్త్రదానం, అభిషేకం. అందుకే బత్తుల బాలరెడ్డి గారికి, సత్యమ్మ గారికి ఈరోజు కైలాస ప్రాప్తి సిద్ధిరస్తు. శతం జీవ శరదో వర్ధమాన ఇవ భవతి. శతాయుః పురుష శతేంద్రియే ప్రతితిష్టతి. బాలరెడ్డి గారికి, సత్యమ్మకు కొడుకు ఈరోజు అభిషేకం చేయించినందుకు వారికి అష్టైశ్వర్యాలు, ఆశీర్వాదాలు, బుచ్చిరెడ్డికి పితృదేవతల ప్రసాదం సిద్ధిరస్తు.
ఇది నువ్వు పట్టుకో. ఒక్క నిమిషం ఆగు. శివలింగాయ నమః, జనాయ నమః, జనలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్ర రూపేభ్యో నమో నమః. ఈరోజు మహాలయ సంకల్పం. అయ్యా, ఎవరైనా పితృదేవతలకు ఈరోజు తర్పణాలు చేసిన, అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన ఆ పితృదేవతలకు ఆత్మశాంతి వాళ్ళకు ఒకరోజు మనకు సంవత్సరం, ఈ సంవత్సరంలో ఎప్పుడైనా మహాలయాలలో శివార్చన, కేశవ అన్నట్టు ఇక్కడ శివాలయంలో శివుడు కేశవుడు ఇద్దరు ఉన్నారు. ప్రతినిత్యం కనికే మేస్త్రి గారు శివార్చన, ఇటు విష్ణార్చన ప్రతినిత్యం ఆయనే తరిస్తాడు. ఇహమందు పరమందు సుఖాన్ని సంపాదించుకునేందుకు ఈరోజు మహా విశేషము మహాలయాలలో అన్నదాన వస్త్రదాన రూపంచ పితృ కార్యంచ కలిసే క్రోధి నామ సంవత్సరే భాద్రపద మాసే ఆద్యాయాం చౌతిథ్యాం వాసర వాసరే శుభాభ్యాం మంగళాన్ కుర్వన్.
పట్టుకోవాలా?
ఆ? మైక్ ఏది నీకు?
పట్టుకోవాలా?
ఆ?
లింగాన్ని పట్టుకొని ఉండాలా?
నాకు పట్టుకో. గంట.
గంట, గంట కొట్టు.
సార్, మీ పేరు?
మా కోడలు అంటుంది, బుచ్చిరెడ్డి పటేల్ చూసినావా, కట్ట దగ్గర వినాయకుని పూజ చేస్తాను, అయ్యో మళ్ళీ తీస్తాను నీ ఫోటో అట్టే పట్టుకో. చూడు అట్లా పట్టుకో 2 నిమిషాలు. అయ్యో ఇక్కడ తిరుగు, అయ్యో ముఖం చూపెట్టుకుంటే చూడు అంటే అట్లా అట్లా శంకరుని పడుతుంది, నీకు అన్ని పడాలి. మరి దిగి దిగి ముసలోనమైన గణపతి గుంభవ కవిం కవీనాం ఉపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్థదేవతార్పణమస్తు. సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. విఘ్నరాజాయ నమః. ఫాలచంద్రాయ నమః. నానా పుష్పావతిం సమర్పయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చతురాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్రరూపేభ్యో నమో నమః. ఇది ధూపమాఘ్రాపయామి. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. బ్రహ్మాది ప్రతి బ్రహ్మణోది ప్రతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో అయ్యగారు ఉంటాడా? ప్రోగ్రామ్ ఇయ్య అని చెప్పిన. దగ్గర మొత్తం సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే ఎక్కడ దొరకలే. లింగారెడ్డిపల్లి భగవాన్కు సంతానం కాలే. సంతానం కాకపోతే స్వామి నీ కొడుకునిస్తా, మాకు బోర్ వేస్తావా అన్న. అనగానే అయ్యగారు బోర్ వేస్తా అన్నాడు. కొడుకు పుట్టంగానే, కొబ్బరికాయ కొట్టంగానే 60 ఫీట్లకే నీళ్లు ఇప్పటికీ. ఎప్పుడు ఎండాకాలం వానకాలం ఏది కానీ నీళ్లకు కొరువు లేదు. ఇక్కడ కుల మత భేదాలు లేకుండా స్వామివారిని, శివుణ్ణి, కేశవులను తరిస్తారు. ఏముంటుంది నాకేందో. ఎవరిది పుట్టినరోజు? బర్త్డేనా? ఎడమ చేతిలో పోసుకో. అయ్యో, జర మంచిగా వాళ్ళు టీవీలో వస్తారు. శివలింగాయ నమః.
శివలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
పరమాయ నమః.
పరమలింగాయ నమః.
పరమలింగాయ నమః.
ఈరోజు తల్లిదండ్రులను ఎవరు యాద్ చేస్తే వాళ్ళకు ముక్తి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవతి.
పితృదేవో భవతి.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
దండం పెట్టుకోండి.
చెంబు లేదు.
పూలు పెట్టాలి.
శివానిదే.
నూనె.
నీ ఫోన్లు ఉన్నాయా? నీ ఫోన్లోకి వస్తా చూసుకో ఇప్పుడు.
పొన్నాల గ్రామము బస్ డిపోకి ఎదురుగా గుడికి వచ్చి నేను పాలు పోసిపోతా. నాకు మంచిగా అనిపించింది. ఇదివరకు బోర్ పైన సుధా మొక్కి బోర్ వేసిన మంచిగా అనిపించింది నాకు. చాలా సంతోషంగా గుడి కాడికి వచ్చిపోతా. మా ఊరు పొన్నాల నరసింహులు, పక్కపల్లి నరసింహులు నా పేరు. బోర్ సుద్ధ వేసిన నా మొక్కి మంచిగా సక్సెస్ అయింది బోర్.
ఆద్య భాద్రపదమాసే ఆద్యాయాం చౌతిమ్యాం వాసరవాసరే భవవాసరే శుభవాసరే శుభనక్షత్రే గుణ విశిష్టాయాం శుభతిథౌ శివార్చన రూపస్య. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జలాయ నమః. ఓం జలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం సోమాయ నమః. సోమలింగాయ నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలవాసిత శోభితలింగం జన్మయ దుఃఖ వినాశలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శివార్చనాభ్యాం నమో నమః. శివరూపాభ్యాం నమః. గంగాధరాభ్యాం నమః. గౌరీనాథాయ నమః. వాయుదేవతాయ నమః. గౌరీపుత్ర రూపస్థ దేవతాభ్యో నమో నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాత్మబోద్ధాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. ఘోరేభ్యో సఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్ర రూపేభ్యో నమో నమః. తత్పురుషాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. లోక కళ్యాణార్థే శివార్చనాభ్యాం నమో నమః. 73 ఏళ్ళ నుంచి ఈ లింగన్న, ఈయన పేరు అటోనర్ధుడు, అందుకు ఈయన శివార్చనుడు. కులం ఏదైనా కానీ గుణవంతుడు. గుణంతోనే కారణము, కారణంతోనే గుణం. లింగం మీద పోయి లింగన్న మంచి ఫోటో తీస్తాడు.
పోయి అటు ఆయన ఆటో నడుపుతాడు. ఆయనకిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు మంచి వివాహం చేస్తుండు. ఆయనకి ఏ అలవాటు లేదు, ప్రతినిత్యం శివార్చన చేస్తాడు. ఆయన చేసే పని ఆటో నడుపుతాడు. ఆయన గుణము మంచి గుణవంతుడు. ఆయన పేరే లింగన్న, లింగమే లింగన్న అని పిలుస్తాం. లింగన్న.